వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఓం శ్రీ విఖనస గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి, ధనుర్రాశి వారి యొక్క ఉగాది నుంచి చేసుకోదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. మరి 2025 సంవత్సరం అర్ధాష్టమ శని దోషం, అర్ధాష్టమ శని రాహులు మే 16 వరకు. అలాగనే మే నుంచి ఈ రాశి వారికి సప్తమ గురువు షష్టమంలోంచి గురుబలం షష్టమ సప్తమ స్థితిలోకి రావటం, ఈ సంవత్సరం మొత్తంలో కూడా ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అట్లాగనే అర్ధాష్టమ శని దోషం తొలగిపోవటం కోసం 3 నెలలకు ఒక్కసారి శనైశ్వరుడికి ప్రీతి కోసం నల్ల నువ్వులు కేజీంబావు దానం చేయండి. శనికి తైలాభిషేకాన్ని చేసుకోండి. 11 శనివారాలు తప్పకుండా నవగ్రహ ప్రదక్షిణాన్ని, నవగ్రహ దీపాన్ని, నల్లబత్తితో దీపాన్ని నవగ్రహాల దగ్గర వెలిగించటం, నల్ల ద్రాక్షను స్వామికి నివేదనగా పెట్టడం, నల్ల ద్రాక్షను పంచటం, నలుపు మీద పెట్టుబడులు తక్కువగా పెట్టుకోవటం, సెకండ్ హ్యాండ్ వస్తువులు, సెకండ్ హ్యాండ్ ఇనుము, ఇనప సంబంధితమైన పెట్టుబడులు, ఇనప సంబంధితమైన వ్యాపారులు చేసేవారు, ఐరన్, ఆయిల్, కన్స్ట్రక్షన్, ఆటోమొబైల్ లాంటి వ్యవహారాల్లో ఆర్థికంగా ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం ప్లానింగ్గా పెట్టుకుని ముందుకెళ్ళటం ఈ సంవత్సరం చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా అర్ధాష్టమ శనిదోష పరిహారం కోసం పిప్పలాదకృత కోనపింగళ స్తోత్రాన్ని ప్రతి శనివారం కూడా ధనుసు రాశి వారు చదువుకోండి. అలాగనే తృతీయ రాహు సహకార స్థానంలో అనుకూల పరిస్థితిలోకి వస్తారు. అన్నింటా షష్టమ గురువు యొక్క ప్రభావంతో విశేష ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు బాగుంటుంది. విద్యారంగాల్లో అభివృద్ధి ప్రదంలో ముందుకెళ్ళటం కోసం ఈ సంవత్సరంలో కూడా గురుబలాన్ని పొందడం కోసం ఓం శ్రీ దత్త దిగంబరాయ నమః, దత్త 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 అనేటువంటి నామాన్ని దత్తనామ పారాయణ వల్ల, దత్తనామ జపం వల్ల, దత్తాత్రేయుని స్మరించడం వల్ల, అలాగనే మేధా దక్షిణామూర్తి స్తోత్రాల విద్యార్థులు చదువుకోవటం వల్ల విశేషమైనటువంటి అభివృద్ధి కనిపిస్తుంది ధనుసు రాశి వారికి. ఈ సంవత్సరం వృత్తి వ్యాపారాల్లో ఆకస్మికమైనటువంటి అలజడి, ఆందోళన, రుణబాధలు, కుటుంబ సమస్యలు, కోర్టు వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి ప్రాబ్లమ్స్ ధనుసు రాశి వారు కలగకుండా అనిశ్చిత వాతావరణం తొలగిపోవడం కోసం ఆంజనేయ స్వామి వారికి మన్యు పాశుపతం అనే హోమాన్ని కానీ, ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్త పారాయణ ఇది ఎలా చేయాలి?
మీరు చక్కగా దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ, తెలిసిన వారి దగ్గర కానీ, ఇది ఉపదేశం ఉన్న వారి దగ్గర మన్యు సూక్తాన్ని 11 సార్లు కనీసం పారాయణ చేయించండి ప్రతి శనివారం, మంగళవారం. అలా 11 మంగళవారాలు, 11 శనివారాలు చేయించండి. ప్రతి మంగళవారం, శనివారం తమలపాకులతో ఆంజనేయ స్వామి వారికి అర్చన, పానకం, వడపప్పు నివేదన ఇలా చేసుకోవటం వల్ల అన్ని విషయాలలో కూడా ఉద్యోగం, వ్యవహారం, వ్యాపారం అన్ని రంగాల్లో ఒక సానుకూలంగా సమస్యను అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతాం. అంటే ఎప్పుడైతే శని అభివృద్ధి పదంలో ఉందే ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది. ధనుసు రాశి వారికి అన్నింటా విజయాల్ని సంపాదించుకుంటారు. గురుబలంతో కూడా కొడుకుని ముందుకెళ్ళటం వల్ల విశేషమైన లాభాలు పొందే సంవత్సరంగా 2025 సంవత్సరం ధనుసు రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.